శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel వారి 125వ వీడియోకి స్వాగతం. అంతేకాకుండా నూతన ఆంగ్ల 2026 సంవత్సరానికి స్వాగతం, శుభాకాంక్షలు. ఈ వీడియోలో మనం 2025 సంవత్సరంలో అనేక విపత్తులు జరిగినాయి. భూకంపాలు కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలటం, ఇట్లాంటి ప్రమాదాలు, అనేక రకాల విపత్తులు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసినాయి. ఈ సందర్భంలో 2025 సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో 2025 సంవత్సరంలో అసలు ఎటువంటి ప్రమాదాలు జరిగినాయి, ఈ ప్రమాదాలన్నీ కూడా నేను లెక్క రాసుకుంటే మొదటి నుంచి కూడా 104 ప్రమాదాలు, విపత్తులు నాకు లెక్కలోకి వచ్చినాయి. 104 వచ్చినాయి. సామాన్య విషయం కాదు. 104 అంటే దాదాపు ప్రతి నెల 9 విపత్తులు ప్రపంచవ్యాప్తంగా ఒళ్ళు జలధరించేటువంటి విపత్తులు జరిగినాయి అన్నమాట. దాంట్లో అతి ముఖ్యమైనటువంటి విపత్తులు కనుక చూసుకున్నట్లయితే ఒక 40 లెక్కలోకి తేలినాయి. ఆ 40 ఏంటో తెలుసుకుందాం ముందు. దాని తర్వాత 2026 భవిష్యవాణి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం కూడా క్లుప్తంగా చెప్పడానికి ఈ వీడియోలో ప్రయత్నం చేస్తాను. ముందుగా అసలు మన ఈ భవిష్యత్ ద్రష్టలు ఎవరు, వాళ్ళు ఏం చెప్పారు అనేటువంటి క్లుప్తంగా మనం ఆ లైన్లో కనుక వెళ్ళినట్లయితే 1503లో జన్మించినటువంటి ఫ్రెంచ్ శాస్త్రవేత్త నోస్ట్రడామస్, ఆయన భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాలు చాలా విషయాలు చెప్పారు. అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దాని తర్వాత 1911లో జన్మించినటువంటి బల్గేరియా దార్శనికురాలు మహిళ బాబా వంగ, ఆవిడ కూడా భవిష్యత్తులో జరగబోయేటువంటి పలు విపత్తుల గురించి చెప్పడం జరిగింది. అవి కూడా జరుగుతున్నాయి. 1954లో జన్మించినటువంటి రియో టట్స్కి అయినటువంటి జపాన్ వనిత, ఆవిడ కూడా దార్శనికురాలే, ఆవిడ చెప్పినవి కూడా జరుగుతున్నాయి. తర్వాత 1608లో జన్మించినటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి కాలజ్ఞానం ప్రకారం పలు విపత్తులు జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఇక ఈ 2025 సంవత్సరంలో అసలు ఏం జరిగినాయి విపత్తులు అనేటువంటి విషయాన్ని కనుక మనం వెళ్ళినట్లయితే క్లుప్తంగా చెప్తాను, స్పీడ్గా. ఒక 40 ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి అందరూ సావధానంగా వినండి. మార్చి 25న పనామాలో 6.5 తీవ్రతతో భూకంపం వచ్చింది. మార్చి 28న న్యూజిలాండ్లో 6.7 తీవ్రతతో భూకంపం వచ్చింది. మార్చి 28న బర్మాలో 7.7 తీవ్రతతో పెను భూకంపం వచ్చింది. భూకంపం, పెను భూకంపం, ఆ డిఫరెన్స్ అర్థం చేసుకోండి. ఈ భూకంపం థాయిలాండ్, మయన్మార్ దేశాల్లో పెను విధ్వంసాన్ని సృష్టించింది. మృతుల సంఖ్య 3000కు పైమాటే. భారత్, చైనా దేశాల్లో కూడా ఈ భూకంపం ప్రకంపనలు ప్రభావం చూపించింది. మయన్మార్లో వచ్చిన భూకంపం వల్ల ఏర్పడిన విధ్వంసం 334 అణుబాంబుల విస్ఫోటనంతో ఏర్పడే శక్తితో సమానమని తెలుస్తుంది. ఇండియా ప్లేట్ మరియు యురేషియన్ ప్లేట్ ఈ ప్లేట్ల మధ్య కదలికల వల్ల ఈ భూకంపం ఏర్పడినట్లు తెలుస్తుంది. 30 లక్షల మంది నిరాశ్రులయ్యారు. మయన్మార్లో జరిగిన ఈ పెను భూకంపం ధాటికి 17 మిలియన్ అంటే 1,70,00,000 మంది ప్రజలు ఎఫెక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. కాబట్టి మయన్మార్లో వచ్చినటువంటి 7.7 తీవ్రతతో వచ్చినటువంటి ఈ భూకంపం పెను భూకంపంగానే పరిగణించాలి. 7.7 తీవ్రతతో వచ్చింది. ఏప్రిల్ 5, 2025న పపువా న్యూ గినియాలో 6.9 తీవ్రతతో భూకంపం వచ్చింది. ఏప్రిల్ 22న కాశ్మీర్లోని పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు పర్యాటకులపై జరిపిన కాల్పుల్లో 28 మంది హిందువులు మృతి చెందారు. ఈ చర్య యావత్ భారతదేశాన్ని కలవరపరిచింది. మే 6న పాకిస్తాన్ చేసిన పహల్గాం దాడికి ప్రతీకార చర్యగా 6/5/2025న రాత్రి POK అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోని 9 బేస్ క్యాంపులపై ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడి భారత్ చేసింది. భారత్ చేసిన ఈ మెరుపు దాడిలో పలు టెర్రరిస్టు స్థావరాలు ధ్వంసం అయినాయి. మే 3న అర్జెంటీనాలో 7.4 తీవ్రతతో భూకంపం వచ్చింది. చిలీ మరియు అర్జెంటీనా దేశాలు ఎఫెక్ట్ అయినాయి. జూన్ 12న అక్రమ వలసదారుల అరెస్టుకు నిరసనగా అమెరికాలో లాస్ ఏంజలస్లో మొదలైన ఆందోళన సియాటల్ నుండి ఆస్టిన్ దాకా, చికాగో నుండి వాషింగ్టన్ డీసీ దాకా జరిగినటువంటి ఆందోళన వల్ల లాస్ ఏంజలస్లో కర్ఫ్యూ విధించడమైంది. జూన్ 13న అహ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరిన ఎయిర్ ఇండియా బోయింగ్ 787-8 డ్రీమ్ లైనర్ విమానం గురువారం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలి మంటల్లో దగ్ధమైన విపత్తులో 265 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది ప్రాణాలు బుగ్గిపాలయ్యారు. జూన్ 14న ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య యుద్ధం మొదలైంది. ఇరాన్పై ఇజ్రాయిల్ భీకర స్థాయిలో విరుచుకుపడగా ఇరాన్ సైతం అదే స్థాయిలో ఇజ్రాయిల్పై ప్రతిదాడులు చేసింది. జూన్ 15 దుబాయ్లో 67 అంతస్తుల భవనం అగ్ని ప్రమాదానికి గురైంది. జూన్ 19న ఇండోనేషియాలో లక్కీ లక్కీ అగ్నిపర్వతం బద్దలైన సంఘటనలో దీని నుండి వెలువడిన బూడిద 150 కిలోమీటర్ల దూరం నుండి కూడా స్పష్టంగా కనిపించినట్లుగా సమాచారం. జూలై 5న జపాన్కు ప్రళయం వస్తుందని జపాన్ వనిత దార్శనికురాలు రియో టట్సుకి చెప్పిన జోస్యం విఫలమైంది. అయితే భవిష్యత్తులో జరగవచ్చు, కొట్టిపారేను. తర్వాత జూలై 14న ఇండోనేషియాలో 6.7 తీవ్రతతో భూకంపం వచ్చింది. జూలై 17న అలస్కాలో 7.3 తీవ్రతతో పెను భూకంపం వచ్చింది. జూలై 20న రష్యాలో కామ్చట్కా దీవిలో 7.4 తీవ్రతతో పెను భూకంపం వచ్చింది. జూలై 30న రష్యాలోని కామ్చట్కా దీవిలో 8.7 తీవ్రతతో పెను భూకంపం సంభవించింది. ఈ భూకంపం యొక్క ప్రభావం జపాన్, అమెరికాలకు సునామీ ప్రభావం చూపించింది. ఈ భూకంప ప్రభావం సుమారు 30 దేశాలపై పడింది. ఆగస్టు 6న ఉత్తరకాశీలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల వరదలకు గంగోత్రికి వెళ్లే మార్గంలో ఉన్న ధరాలి గ్రామం సగం తుడిచిపెట్టుకుపోయింది. ఆగస్టు 22న ఆర్జెంటీనాలో 7.5 తీవ్రతతో పెను భూకంపం వచ్చింది. ఈ భూకంప ప్రభావం చిలీ మరియు ఆర్జెంటీనాలపై చూపించింది. ఆగస్టు 26న బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్రమైన అల్పపీడన ప్రభావం వల్ల గత 3 రోజులుగా ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాలు విపత్తులు సృష్టించాయి. ఏపీలో కంటే తెలంగాణలోనే 40 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. 8 నెలల్లో కురవాల్సినటువంటి వర్షం 3 రోజుల్లోనే కురిసినట్టు తెలుస్తుంది. ఈ విపత్తు వల్ల మెదక్ జిల్లాలో 300 కోట్లు, కామారెడ్డి జిల్లాలో 130 కోట్లు నష్టం వాటిల్లినట్లు అంచనా. 32,000 ఎకరాల్లో పంట నీట మునిగినట్లు సమాచారం. సెప్టెంబర్ 1న ఆఫ్ఘనిస్తాన్లో 6.6 తీవ్రతతో భూకంపం వచ్చింది. ఇండియన్ ప్లేట్, యురేషియన్ ప్లేట్ ఢీ కొట్టడమే ఈ భూకంపానికి కారణంగా తెలుస్తుంది. మృతుల సంఖ్య 3,000, క్షతగాత్రులు 3,000కు పైగా పైమాటే. ఈ భూకంపం యొక్క ప్రభావం 300 కిలోమీటర్ల వరకు విస్తరించింది. ఈ భూకంప ప్రభావం India, Pakistan, Tajikistan, Uzbekistan and ఆఫ్ఘనిస్తాన్ల దేశాలపై చూపించింది. అక్టోబర్ 25 శుక్రవారం రాత్రి హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్నటువంటి private travels V Kaveri sleeper bus రాత్రి 3 గంటలకు బైకును ఢీ కొట్టడంతో అగ్ని ప్రమాదానికి గురైన సంఘటనలో 19 మంది ప్రాణాలకు బలి ఉంది. అక్టోబర్ 28న అంటిగ్వా అండ్ బార్బుడా దేశాలలో 6.5 తీవ్రతతో సంభవించినటువంటి పెను భూకంపం 21 దేశాలను వణికించింది. అక్టోబర్ 28న బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం తుఫానుగా, తదుపరి పెను తుఫానుగా మారి పశ్చిమ వాయువ్య దిశగా పయనించి ఏపీ తీరంలో నరసాపురం వద్ద తీరాన్ని దాటిన సందర్భంలో కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. 82 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. ఈ తుఫానుకు మందా తుఫాన్ అని పేరు పెట్టారు. ఈ మందా తుఫాన్ వల్ల ఏపీలో 5,265 కోట్లు నష్టం వాటిల్లినట్లు ఏపీ గవర్నమెంట్ ప్రకటించింది. అక్టోబర్ 30న జమైకాలో కరేబియన్ ఐలాండ్స్ వద్ద ఏర్పడిన మెలిస్సా పెను తుఫాను పెను విధ్వంసాన్ని సృష్టించింది. గత 100 సంవత్సరాల్లో ఇది రికార్డును సృష్టించిన తుఫాన్గా చెప్పబడింది. 295 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచినట్లుగా తెలుస్తుంది. అక్టోబర్ 31న సెంట్రల్ అమెరికాలోని గ్వాటెమాలా దేశంలో ఫ్యూగో అగ్నిపర్వతం బద్దలైంది. నవంబర్ 3న విశాఖపట్నంలో 3.7 తీవ్రతతో భూకంపం వచ్చింది. నవంబర్ 4న రంగారెడ్డి జిల్లాలో ఆర్టీసీ బస్సు టిప్పర్ను ఢీకొట్టిన సంఘటనలో 24 మంది మృతి చెందారు. నవంబర్ 11న జపాన్లో 6.8 తీవ్రతతో భూకంపం వచ్చింది. నవంబర్ 10న సోమవారం సాయంత్రం 6:25 ఢిల్లీలోని ఎర్రకోట గేట్ నెంబర్ 1 మెట్రో స్టేషన్ వద్ద భారీ పేలుడు జరిగింది. 9 నిండు ప్రాణాలు అగ్నికి ఆహుతయ్యాయి. 20 మంది గాయాల పాలయ్యారు. ఇది ఉగ్రవాద చర్యగా ప్రభుత్వం భావిస్తున్నారు. నవంబర్ 18న సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్ ప్రమాదంలో 45 మంది హైదరాబాద్ వాసులు అగ్నికి ఆహుతయ్యారు. నవంబర్ 21న దుబాయ్లో జరిగినటువంటి ఎయిర్ షోలో భారత్కు చెందిన తేజస్ విమానం కుప్పకూలింది. నవంబర్ 22న ఇథియోపియాలో హైలీ గుబ్బి పర్వతం పేలిన ఘటనలో వెలువడిన బూడిద మేఘం 14 కిలోమీటర్ల వరకు ఆకాశంలో కమ్ముకుంది. దీనివల్ల ఢిల్లీలో వాయు కాలుష్యం పెరిగే సూచనలు తెలుస్తున్నాయి. నవంబర్ 27న హాంకాంగ్లో బహుళ అంతస్తుల భవన సముదాయంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో 36 మంది ప్రాణాలు కోల్పోయారు. 278 మంది ఆచూకీ తెలియరాలేదు. మంటలు ఆర్పుటకు 140 ఫైర్ ఇంజన్లు, 60 అంబులెన్సులు పనిచేశాయి. నవంబర్ 27న ఇండోనేషియాలో 6.6 తీవ్రతతో భూకంపం వచ్చింది. ఇండోనేషియా మరియు మలేషియా దేశాలు ఈ భూకంప ప్రభావానికి ప్రభావితమయ్యాయి. నవంబర్ 27న నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాను ఉత్తర వాయువ్య దిశలో పయనించి శ్రీలంకలో సృష్టించిన విధ్వంసంలో 150 మంది మరణించినట్టు తెలుస్తుంది. ఈ దిత్వా తుఫాను ప్రభావం వల్ల తమిళనాడు, పాండిచేరి, దక్షిణ ఏపీలో భారీ వర్షాలు పడ్డాయి. డిసెంబర్ 7న కేరళలో 7.0 తీవ్రతతో పెను భూకంపం 10 కిలోమీటర్ల లోతులో సంభవించింది. డిసెంబర్ 7న జపాన్లో 7.6 తీవ్రతతో పెను భూకంపం సంభవించింది. డిసెంబర్ 20న ఎడారి దేశాలైనటువంటి దుబాయ్, షార్జా, అబుదాబీలో భారీ వర్షాలు కురిసి అందరినీ ఆశ్చర్యచకితులు చేశాయి. డిసెంబర్ 26న గుజరాత్లోని కచ్ ప్రాంతంలో 4.4 తీవ్రతతో భూకంపం వచ్చింది. డిసెంబర్ 29న టాటా నగర్ నుంచి ఎర్నాకుళం వెళ్తున్నటువంటి రైలు ఆదివారం అర్ధరాత్రి అగ్ని ప్రమాదానికి గురైంది.
ఎలమంచిలి ప్రాంతంలో B1 M2 బోగిల్లో దుప్పట్లు ఉన్న కారణంగా మంటలు చెలరేగినట్లు తెలుస్తుంది. భయంతో ప్రయాణికులు పరుగులు తీశారు. ఇవి మనం క్లుప్తంగా మనం చెప్పుకున్నటువంటి విపత్తులు, ఈ 2025వ సంవత్సరంలో జరిగినటువంటి విపత్తులు. ఈ ప్రకారంగా అవి కూడా అతి ముఖ్యమైనటువంటి విపత్తులే మనం చెప్పుకున్నాం ఇంతవరకు. ఈ ప్రకారంగా భూకంపాలు కానివ్వండి, తుఫాన్లు కానివ్వండి, అగ్ని ప్రమాదాలు, అగ్ని పర్వతాలు పేలటం, వాహన ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటే అది మనం ఎట్లా, ఇది ప్రపంచం మొత్తం కూడా ఎక్కడ పడితే అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ అని చెప్పలేదు, అన్ని దేశాల్లో జరుగుతూ ఉన్నాయి. మరి దీని యొక్క ప్రభావం మనం ఎప్పటికప్పుడు హెచ్చరికగా ఉండాలి. ఇక్కడ ఈ భూకంపాన్ని కూడా మనం భూమి మీద వాహనంలో వెళ్దామంటే వాహన ప్రమాదం, భూమి మీద ఉందామంటే ఎక్కడున్నా కూడా భూకంపాలు వస్తూ ఉన్నాయి. సముద్ర తీర ప్రాంతంలో ఉందామంటే తుఫాన్లు వస్తున్నాయి. సునామీ వచ్చి కబళించి వేస్తూ ఉంది తీర ప్రాంతాలని. ఆకాశంలో విమాన ప్రయాణం చేద్దామంటే విమాన ప్రమాదాలు. ఇక్కడ ఎక్కడ మనిషి ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంది? కాబట్టి తెల్లారేస్తే మానవుడు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాడు, రోడ్లు, విమానాలు అన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రతి వాళ్ళు కూడా అన్నింటినీ ఉపయోగించుకుంటున్నారు. ఎక్కడ ఎక్కడ ఈ విపత్తులకు భయపడకుండా మనం పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. విపత్తులు వచ్చినప్పుడు మనం చేయగలిగిందే లేదు, మన ప్రాణాలు సైతం మనం పోగొట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఏది కూడా రక్షితమైనటువంటి ఇదిగా మనకు కనపడలేదు, అంటే భూమి కానీ, ఆకాశం కానీ, సముద్ర తీర ప్రాంతం కానీ. ఇటువంటి సందర్భంలో మనం ఎప్పటికప్పుడు విపత్తుల గురించి సమాచారం, మనకి న్యూస్ ఏం చెప్తా ఉంది, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి అనేటువంటి అలర్ట్ మనం అలర్ట్గా ఉండి మనం మన యొక్క కార్యక్రమాలు, దైనందిన కార్యక్రమాలు కొనసాగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంలో మనం నెక్స్ట్ 2026వ సంవత్సరం అది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా మనం కనుక చూసినట్లయితే, అసలు ఈ 2025లో సంభవించినటువంటి విపత్తులన్నిటికీ కారణం ఏంటి? శని మీనరాశి సంచారం, గురువు మిథున రాశి సంచారంలో ఉండగా, శని గురువుల దృష్టి ధనుసు రాశిపై కేంద్రీకరింపబడి ఉండగా, రవికుజుల ప్రభావం శనిపై అప్పుడప్పుడు పడుతున్నందున ప్రధానంగా ఈ విపత్తులకు కారణమైన గ్రహస్థితి అని చెప్పి చెప్పవచ్చు. అయితే ఇప్పుడు కూడా శని మీనలో ఉన్నాడు, గురువు మిథునంలో వక్రించి సంచారం చేస్తున్నాడు. రవి, కుజ, బుధ, శుక్రుడు ధనుసు రాశిలో సంచారం చేస్తున్నారు. కుజశనుల మధ్య 4/10 దృష్టి రన్ అవుతుంది. ఈ రవి కుజులు ఇద్దరు కూడా అగ్నితత్వ గ్రహాలు. ధనుసు రాశి అగ్నితత్వ రాశి అవటం వలన ఈ భూకంపాలు, అగ్ని ప్రమాదాలు తరచుగా జరుగుతుండడం చూస్తున్నాము. ఇటువంటి పరిస్థితి ఈ భూకంపాలు, అగ్ని ప్రమాదాలే కాకుండా మిగతా విపత్తులతో సహా ఇటువంటి పరిస్థితి 14/1/2025, 15/1/2025, 15వ తారీఖు దాకా కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా 15/1/2025 వరకు జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత ప్రశాంతత దొరికేదానికి అవకాశం ఉంది. ఈ 15/1/2025 లోపు కాస్త అసలు తుఫాను రావాల్సినటువంటి పరిస్థితి, రాజకీయాల్లో మార్పులు కూడా రావాల్సినటువంటి పరిస్థితి చూద్దాం ఏమవుతుంది. ఇది చలికాలం కాబట్టి కొంత ఏదైనా వర్షపాతం కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంది. దాని తర్వాత 2006లో మరిన్ని విపత్తులు జరిగేదానికి కూడా అవకాశం ఉంది. అది ఎట్లా? 2006లో శని మీనరాశిలో కంటిన్యూ అవుతున్నాడు. గురువు మాత్రం 2026లో మూడు రాశుల్లో సంచారం చేస్తున్నాడు ఎప్పుడు లేని విధంగా. మిథున రాశిలో మే 26 వరకు ఉంటాడు. తర్వాత కర్కాటక రాశిలో జూన్ 1 నుంచి 31 అక్టోబర్ దాకా సంచారం ఉంది. తర్వాత సింహరాశిలో నవంబర్ 1 నుంచి 24/1/2026 దాకా సింహరాశిలో ఉంది. ఈ మూడు రాశుల్లో గురువు సంచారం చేస్తున్న సందర్భంలో కర్కాటక రాశిలో 1/6/2026 నుంచి 31/10/2026 వరకు సంచారం చేస్తున్న సమయంలో మీనంలో ఉన్నటువంటి శనిపై గురుదృష్టి పడుతుంది కాబట్టి కొంత విపత్తులు కంట్రోల్ అయ్యేదానికి అవకాశం ఉంది. మిగతా రాశుల సంచారం అంటే మిథున రాశి సంచారంలో కానివ్వండి, సింహరాశి సంచారంలో కానీ విపత్తులు కంటిన్యూ అయ్యేదానికి అవకాశం ఉంది, తప్పదు. 15/3/2026 నుంచి 14/4/2026 వరకు రవిశని గ్రహాల కలయిక మీనరాశిలో కలయిక వల్ల కొన్ని విపత్తులు జరిగేదానికి అవకాశం ఉంది. 4/4/2026 నుంచి 11/5/2026 వరకు మీనరాశిలో శనికుజుల యుతిలో కూడా పలు విపత్తులు సంభవించేదానికి అవకాశం ఉంది. సరే, ఇవన్నీ ఇంకా మిగతా టైం కూడా ఉంది. అది ఎప్పటికప్పుడు నా అవకాశాన్ని బట్టి రెగ్యులర్గా వీడియోలు చేస్తూ చెప్తూ ఉంటాను. కాబట్టి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, నేను చెప్పేటువంటి విషయాలు ఫాలో అవ్వండి. బోల్డని విషయాలు మనం తెలుసుకుందాం. విపత్తులు బోల్డని, భవిష్యత్తులో బోల్డని విషయాలు జరిగేదానికి అవకాశం ఉంది కాబట్టి గ్రహస్థితి ప్రకారంగా ఏది ఎట్లా ఎందుకు జరిగింది, ఎప్పుడు జరుగుతుంది, జరగబోయేటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళంతా వందల సంవత్సరాలు వేల సంవత్సరాల ముందు భవిష్యత్తుని తెలియజేశారు. మనం కనీసం ఒక సంవత్సరం వరకు మనం ఈ భవిష్యవాణిని తెలుసుకుంటూ మన జాగ్రత్తలో మనం ఉండేదానికి దోహదపడుతుంది అని చెప్పని చూసుకుందాం. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.